హలో అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో శ్రీమద్ రామాయణం మొదటి రోజు బాలకాండ. రామాయణం ఆది కావ్యం. ఈ కావ్యాన్ని గురించి ఒక మాట చెప్తారు. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. వేదముల చేత ప్రతిపాదించబడిన పరతత్వమైన పరబ్రహ్మమైన ఆ భగవానుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే రామచంద్రమూర్తిగా నడిచి వచ్చాడు. ఆ వేదములు అపౌరుషేయములు కనుక ఆ వేదమే రామాయణంగా నడిచి వచ్చింది. అయితే వేదము రామాయణంగా నడిచి వచ్చి వేదము చేత ప్రతిపాదించబడిన పరబ్రహ్మము రామచంద్రమూర్తిగా నడిచి వస్తే మనకి కలిసి వచ్చేదేంటి? స్వామి ఎన్నో అవతారాలను స్వీకరించాడు. ఎప్పుడెప్పుడు ధర్మమునకు వైక్లభ్యం కలుగుతుందో అప్పుడప్పుడు తాను అవతారాన్ని స్వీకరించి ధర్మాన్ని మళ్ళీ రక్షిస్తాను అన్నాడు. చేసిన ప్రతిజ్ఞ ప్రకారం ఎన్నో అవతారాలను స్వీకరించాడు. అందులో రామావతారం ఒకటి. మిగిలిన అవతారాలతో పోలిస్తే మనుష్య జీవమునకు సంబంధించినంత వరకు రామావతారానికి ఉన్న వైశిష్ట్యం చాలా గొప్పది. కేవలం రాక్షస సంహారం చెయ్యటం కోసమే రామావతారం వచ్చి ఉంటే రావణాసుర సంహారం అయిపోయిన వెంటనే రామావతారం కూడా పరిసమాప్తి కావాలి. కానీ స్వామి అలా అనలేదు. ఆయన బాలకాండలో ఒక ప్రతిజ్ఞ చేశాడు. నేను పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలం మీద ఉండి ఒక మనుష్యుడు మనుషునిగా బ్రతకటం ఎలాగో నేర్పటం కొరకు ఈ భూమండలాన్నంతా పరిపాలిస్తాను అన్నాడు. ఇక్కడ మనం ఒక విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. రామచంద్రమూర్తి రామాయణంలో తన తండ్రి గారిని చాలా విశేషంగా గౌరవించాడు. ఆయన భగవానుడు కాబట్టి గౌరవించాడు. తన భార్య అయిన సీతను రావణాసురుడు అపహరిస్తే ఒక్క పరాక్రమంతో అతని పది తలలు తుంచి ఆమెను వెనక్కి తెచ్చుకోగలిగాడు. భగవానుడు కనుక అలా చేయగలిగాడు. రామచంద్రమూర్తి వశిష్ఠ విశ్వామిత్రాది గురువుల శుశ్రూష మహోత్కృష్టంగా చేశాడు. భగవానుడు కనుక అలా చేయగలిగాడు. రామచంద్రమూర్తి పదునాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు. కాలికి పాదుకలు లేకుండా పల్లేరు కాయలున్న ఘోర అరణ్యాలలో నడిచాడు. భగవానుడు కనుక నడిచాడు. మనం ఇలా రామాయణంలో రామచంద్రుడు చేసిన ఘనకార్యాలన్నీ చెప్పుకుంటూ ప్రతి దానికి ఆయన భగవానుడు కనుక చేశాడని అనుకుంటే రామాయణం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఎందుచేతనంటే అసలు మనిషి మనిషిగా ఎలా బ్రతకాలో చూపించడం కోసం రామాయణం వచ్చింది.
మన జీవితాల్లో కష్టాలు వచ్చినప్పుడు మనం అందరం ఎలా బాధపడతామో రామాయణంలో శ్రీరామచంద్రుడు కూడా అలాగే బాధపడిన మాట పరమ వాస్తవం. ఆయన తన భార్యను రావణాసారు రావణాసురుడు అపహరిస్తే విశేషంగా విలపించాడు. యుద్ధరంగంలో లక్ష్మణుడు మూర్ఛ చెంది కింద పడిపోతే శోకతప్త హృదయంతో, లక్ష్మణ, నువ్వు లేని సీత, నువ్వు లేని రాజ్యం నాకెందుకు అన్నాడు. ఎక్కడకు వెళ్ళినా భార్య దొరుకుతుంది, బంధువులు దొరుకుతారు, రాజ్యం దొరుకుతుంది. కానీ తోడబుట్టిన తమ్ముడు ఎక్కడి నుండి వస్తాడు? కాబట్టి నువ్వు లేని నాడు నాకీ భోగములక్కర్లేదు, నువ్వు లేని నాడు నాకీ జీవితం ఎందుకయ్యా? కాబట్టి అన్నిటినీ వదిలిపెట్టేస్తాను అని అన్నాడు. రాముడు రామాయణంలో ఒక భగవానులా ప్రవర్తించి చూపించలేదు. ఒక మనిషి ఎలా బతుకుతాడో అలా బ్రతికి చూపించాడు. రాముడు పడిన కష్టాలను మనం జ్ఞాపకం పెట్టుకుంటే నిజంగా మనకు జీవితంలో ఒక కష్టం వచ్చిందనుకోండి, రాముడు పడిన కష్టం ముందు మనం పడుతున్న కష్టం ఏపాటిది అనిపిస్తుంది. సీతమ్మ పడిన కష్టాలను గుర్తుకు తెచ్చుకున్నామనుకోండి, అంతటి తల్లి అయోనిజ, దశరథ మహారాజు పెద్ద కోడలు, రామలక్ష్మణుల చేత రక్షించబడ రక్షింపబడవలసిన తల్లి, ఎక్కడో అంతఃపురంలో ఉండవలసిన అమ్మ, ఒక రాక్షసుని అంతఃపురం వెనుక ఉన్న ప్రమదావనంలో సింసుపా వృక్షం కింద పది నెలల పాటు చిరిగిపోయిన చీర కట్టుకొని జుట్టుముడి కూడా వేసుకోకుండా మట్టిలో పడి ఉందంటే ఆ సీతమ్మ తల్లి ఆ రోజు పడిన కష్టం ముందు మనం పడుతున్న కష్టాలు ఏపాటివి? అంతటి కష్టంలో కూడా రాముడు విడిచిపెట్టనివి ఏవైనా ఉంటే అవి రెండే, సత్యం, ధర్మం. ఈ రెండింటినీ రాముడు ఎన్నటికీ విడిచిపెట్టలేదు. అందుకే ఇది రామాయణం అయింది. అయనము అంటే నడక. కాలం ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండుగా నడుస్తుంది. రెండు పాదములనగా రెండు కాళ్ళు లేవనుకోండి, అప్పుడు మనం నడిచే నడక కుంటి నడక, సక్రమంగా నడవలేం. అలాగే రామచంద్రమూర్తి రెండు కాళ్ళు బాహ్యంలో ఉండే కాళ్ళు కావు. ఆయన సత్యాన్ని, ధర్మాన్ని రెండిటినీ రెండు పాదములుగా పెట్టుకుని నడిచాడు. అందుకని ఏది పోనివ్వండి ఆయన లక్ష్య పెట్టలేదు. ఎంతటి కష్టం రానివ్వండి ఆయన బెంగ పెట్టుకోలేదు. సత్యం, ధర్మం ఈ రెండిటినీ మాత్రం ఆయన ఎన్నడూ విడిచిపెట్టలేదు. సత్యధర్మములను నమ్ముకున్న వానిని ఆ రెండూ ఎలా కాపాడుతాయో రామాయణం మనకు చూపిస్తుంది.
ఒక పక్క ఇంద్రజిత్తు వేసిన బాణముల చేత కప్పబడి యుద్ధభూమిలో పడిపోతే ఆ రోజున గరుత్మంతుడు ఎవరు ఆహ్వానించారని వచ్చాడు? ధర్మాన్ని అనుష్ఠించిన వ్యక్తిని దైవం ఎలా కాపాడుతుందో, సత్యాన్ని పట్టుకున్న వ్యక్తిని పరమేశ్వరుడు ఎలా రక్షిస్తాడో మనకు రామాయణం చూపిస్తుంది. అందుకే రామాయణం ఎంతకాలం ఉంటుందో, రామాయణాన్ని ఎంతకాలం మనం చదువుకుంటామో, రామాయణం ఎంతకాలం వింటామో, రామాయణం పట్ల మనకు విశ్వాసం ఎంతకాలం ఉంటుందో అంతకాలం మాత్రమే మానవత్వం నిలబడుతుంది. మానవత్వం లేని నాడు మానవుడిగా జన్మించి ప్రయోజనం లేదు. ఈవేళ బాహ్యంలో ఎన్నో ఉపాధులు తిరుగుతున్నాయి. ఆ ఉపాధులతో పాటుగా మనుష్యుడు కూడా ఒక ఉపాధి. కేవలం మనుష్యునిగా జన్మించటం వలన కలిగే ప్రయోజనం ఏంటి? కానీ ఈ ఉపాధిలో ప్రవేశించి వచ్చినందుకు ఒక మనిషిగా ఎలా బ్రతకాలో తెలుసుకోవాలంటే రామాయణం తప్ప మనకు మరొక గతి లేదు. ఎన్నో ధర్మాలు ఉండవచ్చు. ఆ ధర్మాలన్నీ చదువుతుంటే ఏదో పెద్దలు చెప్పారండి ఆ ధర్మాలు అనిపిస్తుంది. కానీ జీవితంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా ఆ ధర్మాలన్నిటినీ విడిచిపెట్టకుండా నడిచిన ఒక మహాపురుషుని జీవితమే శ్రీరామచంద్రమూర్తి జీవితం. రాజా రాముడిగా ఉండవలసి వస్తే సీతమ్మ తల్లిని పరిత్యాగం చేశాడు. ఒక తమ్ముడి దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు. ఒక తండ్రి దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు. ఒక గురువు దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు. ఒక వ్యక్తి తన భార్య దగ్గర ఎలా ప్రవర్తించాలో రాముడు నేర్పుతాడు. ఒక మాట ఎలా మాట్లాడాలో రాముడు నేర్పుతాడు. ఒక మాట మాట్లాడితే ఆ మాటకు కట్టుబట్టం ఎలాగో రాముడు నేర్పుతాడు. ఇది రామాయణానికి ఉన్న గొప్పతనం. అందుకే మన పెద్దలు ఎన్నడూ రామాయణాన్ని విడిచిపెట్టలేదు. అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారు తన రామాయణ కల్పవృక్షంలో అంటారు, మళ్ళీ అందరూ రాసిన రామాయణమే నేను రాయటం ఎందుకు అంటే, ప్రతి పూట తిన్న అన్నమే మళ్ళా ఎందుకు తింటున్నాం అంటే, అన్నం తినకపోతే ఉండలేము కనుక తింటున్నాం. అలాగే వినిన రామాయణాన్నే మరల మరల వింటున్నాం. రామాయణం లేని నాడు మనిషి జీవితమే లేదు. మనిషి జీవితాన్ని మనిషి జీవితంగా నిలబెట్టగలిగింది, మనిషిని మనిషిగా ప్రవర్తింపజేయగలిగింది సృష్టిలో రామాయణం ఒక్కటే. ఎక్కడ రామాయణం చెప్పబడుతుందో అక్కడకు దేవత దేవతలందరూ వచ్చి వింటారు.
అంతేకాకుండా ఎక్కడైనా రామాయణం వినపడితే చాలు, రామకథ వినపడితే చాలు, రామమంత్రం వినపడితే చాలు, రామనామం వినపడితే చాలు, అక్కడకు సాక్షాత్తు స్వామి హనుమ ఏదో ఒక రూపంలో వచ్చి కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాలుస్తూ పొంగిపోతూ అందరికన్నా ముందు వచ్చి ప్రాంగణంలో ఎక్కడో ఒక చోట కూర్చొని ఆ కథాగమనాన్ని విని కథాకాలక్షేపం పూర్తయిన తర్వాత వెళ్ళలేక వెళ్ళలేక వెనక్కి తిరిగి చూస్తూ కనుల నీరు కారుస్తూ ఆ ప్రదేశాన్ని వదిలి పెడతారట. ఈశ్వరాంశ సంభూతమైన హనుమ ఎక్కడ పాదం పెట్టారో అక్కడ మంగళం జరిగి తీరుతుంది. ఎక్కడ రామనామం చెప్పారో అక్కడ మంగళం జరిగి తీరుతుంది. ఎక్కడ సీతమ్మ తల్లి వైభవం కీర్తింపబడిందో అక్కడ మంగళం జరిగి తీరుతుంది. అంత మహోత్కృష్టమైన రామాయణాన్ని వాల్మీకి బాల బాలకాండలో ఒక అద్భుతమైన శ్లోకంతో ప్రారంభిస్తాడు. రామాయణం ప్రారంభమవుతుంది. ఇక్కడ ఒకరు వేరొకరిని ప్రశ్న వేయవలసిన సమయం ఆసన్నమైంది. ఎవరు ఎవరిని ప్రశ్న వేయాలి? వాల్మీకి మహర్షి నార నారద మహర్షిని ప్రశ్న వేయాలి. నారద మహర్షిని ఉద్దేశించి పరిప్రశ్న వేయటానికి వాల్మీకి మహర్షి సిద్ధపడుతున్నాడు. అసలు వాల్మీకి అనే మాట చాలా ఆశ్చర్యకరమైన పేరు. ఎందుచేతనంటే మనకు వాల్మీకి మహర్షి గురించి లోకంలో అనేక కథలు ఉన్నాయి. వాల్మీకి కిరాతకుడని, రత్నాకరుడనే పేరు కలవాడని ఏవేవో కథలు ఉన్నాయి. అవన్నీ కల్పితములు. వల్మీకము అంటే పుట్ట. పుట్ట నుండి బయటకు వచ్చినవాడు కాబట్టి ఆయనకు వాల్మీకి అనే పౌరుషనామం వచ్చింది. వాల్మీకి ఎవరు? ఆయన జీవిత వృత్తాంతం ఏమిటి? ఈ ప్రశ్న స్కాంద పురాణంలోనిది. స్కాంద పురాణంలో వ్యాస భగవానుడు సనత్ కుమారుడిని అడిగాడు, వాల్మీకి ఎవరు? ఆది కావ్యమైన రామాయణాన్ని రచించగలిగిన సమర్థత వాల్మీకి మహర్షికి ఎక్కడి నుండి వచ్చింది? ఎందువల్ల వచ్చింది? నాకు చెప్పవలసింది అని అడుగుతాడు. అందుకు సమాధానం ఆ రోజున సనత్కుమారుడు చెప్తాడు. వాల్మీకి మహర్షి అంశ చాలా ఆశ్చర్యకరమైంది. పూర్వం సుమతి, కౌశికి అనే దంపతులు ఉండేవారు. వారికి అగ్నిశర్మ అనే కుమారుడు జన్మించాడు. అతను ప్రచేత సగు ప్రచేత సగుణ గణంలో ఉన్న భృగువంశమునందు పుట్టాడు. అగ్నిశర్మకు బాల్యంలో తండ్రి వేదాన్ని పఠింపచేస్తే అది అంతగా అబ్బలేదు. అయినా తండ్రి కష్టపడి కుమారునికి వేదాధ్యయనాన్ని కొనసాగిస్తూనే వచ్చాడు. అగ్నిశర్మ వేదమును నేర్చుకుంటున్నాడు. ఆ రోజుల్లో బ్రాహ్మణులు ఇతరులు ఇచ్చే దానము చేత, ధర్మము చేత జీవనం చేసేవారు. అది కూడా ఎంతో అవసరమైతే తప్ప దానం స్వీకరించేవారు కాదు. అటువంటి స్థితిలో ఆ రాజ్యంలో క్షామం వచ్చింది. క్షామంతో ఇబ్బంది పడుతున్న ప్రజలు ఇక దాన ధర్మాలు ఎలా చేయగలుగుతారు? అందువల్ల అగ్నిశర్మకు కుటుంబ పోషణ జరగటం చాలా కష్టమైంది. అందువల్ల అగ్నిశర్మ తన భార్యను, తల్లిదండ్రులైన కౌశిక సుమతులను తీసుకొని అడవిలోనికి పోయి అచ్చట ఒక కుటీరాన్ని నిర్మించి అక్కడ దొరికే తేనె, కందమూలములు మొదలైన వాటిని తెచ్చుకుని జీవనం గడుపుతున్నాడు. వేదమును తగినంతగా నేర్వకపోవటం వల్ల, సాత్వికమైన ప్రవృత్తి లోపించటం వల్ల అగ్నిశర్మకు ప్రారబ్ధవశాత్తు అడవిలో సంచరించే దొంగలతో స్నేహం ఏర్పడింది. అడవిలో ప్రయాణించే ప్రయాణికులను అడ్డగించి వారిని వేధించి వారి వద్దనున్న సొమ్మును అపహరించటానికి అలవాటు పడ్డాడు. సంకటం ఏ ప్రారబ్ధంతో వస్తుందో అదృష్టం కూడా అలాగే వస్తుంది. ఒక రోజున అదృష్టం కొద్దీ అతనికి అటుగా ప్రయాణం చేసి వెళుతున్న సప్తర్షులు తారసపడ్డారు. ఋషులలో కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు అను పేర్లు గల ఏడుగురు మహాతపోధనులను సప్తర్షులు అనేవారు. అప్పుడు అగ్నిశర్మ వారిని అడ్డగించి వారి వద్దనున్న వల్కములు, దండకములను కింద పెట్టమని, లేనిచో వారికి ప్రాణహాని కలిగించుతానని కలిగించగలనని చెప్తాడు. అలా అడ్డగింపబడిన మహర్షులలో అత్రి మహర్షి కూడా ఉన్నాడు.